హాయ్ హలో, వరి పంటలో అయితే కాండం తొలుచు పురుగు, ఆకుముడత మరియు వరి ఈగ ఇలాంటి వాటి నివారణ కోసం అయితే నేను ఈరోజు మీ ముందుకు మందు తీసుకొచ్చాను. ముందుగా educating farmers యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు చూసుకున్నట్లయితే మనం వరి పంటలో కాండం తొలుచు పురుగు మరియు ఆకుముడత, వరి ఈగ ఇలా వీటన్నిటికీ నివారణ కోసం అయితే మనం వరి పంటలో వివిధ కంపెనీల మందులు వేసుకుంటూ ఉంటాం. అదేవిధంగా కార్ట్రాఫ్ హైడ్రోక్లోరైడ్ ఫిఫ్టీ పర్సెంట్ ఎస్పీ ఇది మనకు కెల్డాన్లో రావడం జరుగుతుంది. అదేవిధంగా క్లోరాంట్రానిలిప్రోల్ లాంబ్డా సైలోత్రిన్ అనే టెక్నికల్ అయితే మనకు ఎంప్లిగోలో రావడం జరుగుతుంది. ఇది కూడా దానికోసం పనిచేస్తుంది. అదేవిధంగా టెట్రానిలిప్రోల్ మనకు బయ్యర్ కంపెనీకి చెందిన వేయాగోలో ఉంటుంది. మరి చాలామంది రైతుల ఎన్నిక మాత్రం మనకు కెల్డాన్ కార్టాఫ్ హైడ్రోక్లోరైడ్ ఫిఫ్టీ పర్సెంట్ ఎస్పీగా చెప్పుకోవచ్చు. ఇది మనకు ఆకు చుట్టు పురుగు, కాండం తొలిచే పురుగు, అదేవిధంగా ఓవరాల్ మ్యాగ్నెట్ అంటే వరిగా కూడా పనిచేయడం జరుగుతుంది. దీని డోసెస్ కనుక చూసుకున్నట్లయితే ఎకరానికి నాలుగు వందల గ్రాములుగా వేసుకోవడం అయితే జరుగుతుంది. అప్పుడే మంచి రిజల్ట్స్ వస్తాయి. దీని గురించి మరింత సమాచారం తెలుసుకున్నట్లయితే ఒకసారి కెల్డాన్ యొక్క ముఖ్య లక్షణాలు, ప్రయోజనాలు. ఇది కీటకాల యొక్క అన్ని దశలలో పనిచేస్తుంది. అంటే లార్వా కానివ్వండి, గుడ్లు కానివ్వండి, పురుగు దశలో ఉన్నప్పుడు కానివ్వండి పనిచేయడం జరుగుతుంది. ఇది అంతర్వాహిక తాకుడు మరియు ట్రాన్స్లేమినియర్ చర్యల ద్వారా పూర్తి రక్షణ అయితే అందిస్తుంది. అదేవిధంగా సాధారణంగా ఉపయోగించే కీటకనాశులు మరియు తెగుళ్ళ మందులు కూడా అనుకూలత కలిగి ఉంటుంది. అంటే ఏ మందుతో అయినా మనం కలిపి వేసుకోవచ్చు. ఒకసారి మనం కెల్డాన్ యొక్క ప్యాకింగ్ సైజులు మనం కనుక ఒకసారి చూసుకున్నట్లయితే ఫిఫ్టీ, హండ్రెడ్, టూ ఫిఫ్టీ మరియు ఫైవ్ హండ్రెడ్, అదేవిధంగా వన్ కేజీ కూడా మనకు లభించడం జరుగుతుంది. రైతు సోదరులందరికైతే ఈ మందు the best మందుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకు ఆకు చుట్టూ మరియు మరియు కాండం తొలిచే పురుగులకైతే the best result ఇవ్వడం జరుగుతుంది. సో ఇది ఏ దశలోనైనా మంచిగా పనిచేయడం జరుగుతుంది. రైతు సోదరులందరూ కూడా ఈ మందును వాడి మంచి రిజల్ట్స్ పొందాలని ఆశిస్తున్నాము. మీకు కనుక మేము చెప్పిన ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే వెంటనే మన educating farmers యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you. జై హింద్.